నమస్కారం ఫ్రెండ్స్, మీరు జీవితంలో గెలవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. నేడు మనం మనల్ని మనం ఎలా గెలవాలో తెలుసుకుందాం. మీరు గెలవాల్సింది ఇతరులపై కాదు, మీరు వేసే వాయిదాలపై, చెప్పే సాకులపై, స్వీయ సామర్థ్యాల పట్ల ఉన్న అనుమానాలపై, కంఫర్ట్ జోన్పై, మీ పాత దురలవాట్లపై ముందుగా పోరాడండి. వాటిని జయిస్తేనే మీరు జీవితంలో గెలిచినట్టు. 5 కీ పాయింట్స్ వివరణ. 1. వాయిదాలు వేయడం నుండి విముక్తి. రోజు మొదలుపెట్టే స్థిర నిర్ణయం తీసుకోండి. నేడు చేస్తాను అనే మంత్రం పాటించండి. 2. సాకులు చెప్పడం మానేయండి. బాధ్యత స్వీకరించడం నేర్చుకోండి. ప్రతి సమస్యకు పరిష్కారం కనుగొనండి. 3. స్వీయ సామర్థ్యాల పట్ల నమ్మకం. మీరు చేయగలరని నమ్మండి. చిన్న విజయాలు జరుపుకోండి. 4. కంఫర్ట్ జోన్ నుండి బయటపడండి. కొత్త విషయాలు నేర్చుకోండి. భయాలను ఎదుర్కోండి. 5. పాత దురలవాట్లను విడిచిపెట్టండి. సమయ వ్యర్థం చేయడం మానేయండి. ఉత్పాదకతకు ప్రాధాన్యం ఇవ్వండి. ఫ్రెండ్స్, మీరు ఈ 5 విషయాలపై గెలిస్తే జీవితంలో మిగతా అన్నీ సులభంగా వస్తాయి. ఈ వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో మీ అభిప్రాయాలు తెలియజేయండి.